Telangana లో ఇప్పుడు కేబినెట్ విస్తరణ గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు. కొత్తగా ఎవరికి అవకాశం వస్తుందనే దాని గురించి జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులందరూ కూడా ఇప్పటికే ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇక ఎమ్మెల్సీలుగా అయిన వారిలో కూడా కొందరికి అవకాశం ఉండబోతోందని తెలుస్తోంది. తాజాగా మరో కొత్త పేరు అయితే ఇప్పుడు బాగా వినిపిస్తోంది Telangana రాజకీయాల్లో. కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ లీడర్ విజయశాంతికి పార్టీ హైకమాండ్ కీలక బాధ్యతలు ఇవ్వబోతున్నట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఆమెకి త్వరలోనే రేవంత్ రెడ్డి కేబినెట్లో చోటు కల్పించబోతున్నారట. ఇటీవల విజయశాంతికి కాంగ్రెస్ హైకమాండ్ ఎమ్మెల్సీ పదవినిచ్చింది. రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు ఢిల్లీకి వెళ్లిన రాములమ్మకు పార్టీ పెద్దలు పిలిచి మరీ ఎమ్మెల్సీ పదవినిచ్చారు. అయితే రాములమ్మ సేవలను ఎమ్మెల్సీగానే కాకుండా మరింత విస్తృతం చేయాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారు. అందుకే విజయశాంతికి కేబినెట్లోకి తీసుకుని హోంశాఖ పదవిని అప్పగిస్తారనే ప్రచారం సాగుతోంది. ఇటు విజయశాంతికి హోంశాఖను అప్పగించడం ద్వారా మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామనే సంకేతాలు పంపించాలని భావిస్తోంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి కేబినెట్లో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఏడాది కాలంగా మంత్రి పదవులు భర్తీ చేస్తారని ప్రచారం సాగింది. ఇప్పటివరకు అది సాధ్యపడలేదు. ఇప్పటికే ఢిల్లీ వెళ్ళినా చాలాసార్లు దీని గురించి చర్చ జరిగినా ఫైనల్ అయితే జరగలేదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో పదవులు దక్కని నేతలు మంత్రి పదవులపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక శుభవార్త వస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఆశలు నెరవేరడం లేదు నాయకులకి. మొన్నటి వరకు ఉన్న ఈక్వేషన్స్ వేరు, ఇప్పుడు మారిన పరిస్థితులతో అధికార పార్టీ నేతలే ఖచ్చితంగా ఇప్పుడు కేబినెట్ విస్తరణ ఉంటుందని కూడా అంటూ ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితుల్లో విజయశాంతికి మంత్రి పదవిని ఇవ్వడం ద్వారా పార్టీకి మరింత బూస్ట్ అవుతుందని హైకమాండ్ కూడా ఆలోచిస్తోందట. అందుకే ఆమెను కేబినెట్లోకి పంపించాలని డిసైడ్ అయినట్టు ఢిల్లీలో జోరుగా ప్రచారం సాగుతోంది. Telangana లో ఇన్సైడ్ పొలిటికల్గా కూడా బాగా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి దగ్గరే కీలకమైన హోంశాఖ అలాగే మున్సిపల్ విద్యాశాఖలు ఉన్నాయి. కొందరు మంత్రులు రెండేసి మూడేసి శాఖలు నిర్వహిస్తున్నారు. కొందరు అదనపు శాఖల నిర్వహణ కూడా భారంగానే చూస్తూ ఉన్నారు. సో త్వరలోనే కేబినెట్ భర్తీలో ఈ శాఖలన్నీ కొత్త వారికి ఇచ్చే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న హోంశాఖని మహిళా నేతకి ఇవ్వాలని హైకమాండ్ ఆలోచించింది. అందుకే సీనియర్గా ఉన్నటువంటి విజయశాంతికి ఈ పదవి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. ఈ విధంగా ఇస్తే బీఆర్ఎస్ పార్టీ కూడా చెక్ పెట్టినట్టు అవుతుందని అధికార పార్టీ ఆలోచనగా ఉంది. ప్రస్తుతం రాష్ట్ర కాంగ్రెస్లో బీఆర్ఎస్ నేతలకు ధీటైన కౌంటర్ ఇచ్చే నేతలు లేరు. ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ వారి శక్తి సరిపోవడం లేదు. ఇటీవల మంత్రి కొండా సురేఖ వివాదాస్పద కామెంట్స్ చేసి ఇరుకున పడ్డారు. అందుకే కొత్తగా విజయశాంతిని యాక్టివ్ చేయాలని కూడా ఆలోచన చేస్తున్నట్టు ఉంది. మొత్తానికి విజయశాంతికి ప్రస్తుత ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆశీస్సులు కూడా ఉన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మొత్తానికి కేబినెట్ విస్తరణలో విజయశాంతికి హోంశాఖ మంత్రి ఇచ్చే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. చూడాలి మరి ఎవరెవరికి ఈ యొక్క కేబినెట్ విస్తరణలో అవకాశాలు వస్తాయో. మీ అభిప్రాయం ప్రకారం కొత్తగా ఎవరిని మంత్రివర్గంలోకి తీసుకుంటే బాగుంటుందనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.